శ్రీ నమః. అందరికీ నమస్తే అండి. నేను కృష్ణాష్టమి రోజు పూజ ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తా చూడండి. నేను ఈ తడవ రాధాకృష్ణులు ఇద్దరిని తెచ్చుకొని పూజ అయితే చేసుకుంటున్నా. నా దగ్గర ఎప్పుడు చిన్నది అంటే కృష్ణుడి బొమ్మ బ్రాస్లో ఉంటుంది, అలానే పూజ చేసుకునేదాన్ని. ఈ తడవైతే రాధాకృష్ణులు ఇద్దరిని అయితే తెచ్చుకొని పూజ చేసుకుంటున్నా. తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నా. తర్వాత ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద క్లాత్ పరుచుకొని మూడు గుప్పిళ్ళు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత స్వామివారిని అయితే ఈ విధంగా అయితే బియ్యం మీద కూర్చోపెట్టుకున్నాను పీఠం మీద. తర్వాత పువ్వులతో అయితే స్వామివారికి ఈ విధంగా అయితే అలంకరించుకొని ఆ పక్క ఈ పక్క పసుపు కుంకుమలు పెట్టుకొని తర్వాత నెమలికలు ఉంటాయి కదండి, అవి అయితే పెట్టుకున్నాను స్వామివారి దగ్గర పెట్టుకొని. ఇక్కడ శంకు చక్ర దీపాలు అయితే నేను ఆల్రెడీ వెలిగించుకున్నానండి నా దగ్గర ఇవి ఉంటే. అలానే గణపతి పూజ అంటే ఫస్ట్ మనము ఏ పూజ చేసినా గణపతికి అయితే చేస్తాము. అలానే గణపతి పూజ అయితే నేను చేసుకున్న స్వామివారికి చేసుకున్న తర్వాత కృష్ణునికి అభిషేకం అయితే నేను చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కృష్ణుని అయితే పెట్టుకున్నానండి. కృష్ణుని పెట్టుకొని ఇక్కడ పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకొని రెడీ అయితే అనుకున్నారు. మా పాప వచ్చి నేను చేస్తానని అభిషేకం అయితే తను చేస్తుందండి. ఫస్ట్ తులసి దళాలతో అభిషేకం చేసింది. తర్వాత పంచామృతాలతో అయితే ఈ విధంగా అయితే తను అభిషేకం అయితే చేస్తుందండి. పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతోటి ఈ విధంగా అయితే అన్నీ ఒక్కొక్కటి వేస్తూ తను ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేస్తుందండి. అభిషేకం చేసిన తర్వాత తను లాస్ట్లో అయితే హారతి అయితే ఇచ్చిందండి. హారతి ఇచ్చి స్వామివారికి హారతి చూపించి తనైతే దండం పెట్టుకుందండి. దండం పెట్టుకున్న తర్వాత నేను మొత్తం అన్నీ క్లీన్ అయితే చేశానండి. క్లీన్ చేసి మళ్ళీ ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో కృష్ణుణ్ణి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని నేను ఈ విధంగా అయితే ప్లేట్లో అలంకరించుకున్న తర్వాత ప్లేట్లో పెట్టుకున్నా. అలానే నా దగ్గర చిన్న గోమాత ఉందండి. గోమాతను కూడా అంటే ఆ ప్లేట్లో పెట్టుకున్నా, అంటే పూజ చేసుకుందామని. అలానే బుజ్జి కృష్ణుడు, చిన్ని కృష్ణుడు కూడా ఉన్నాడు చిన్నగా, అంటే ఆ డ్రెస్లో మీకు అంతగా కనిపించటం లేదేమో, చాలా ముద్దుగా అనిపిస్తాడు చిన్ని కృష్ణుడు. నా దగ్గర ఉన్న డ్రెస్ అయితే వేసాను ఇలా కృష్ణునికి. ఈ బుజ్జి కృష్ణుడు, చిన్ని కృష్ణుడు ఒక ఆంటీ అయితే నాకు eight years nine years back అయితే ఒక ఆంటీ ఇచ్చింది. అప్పటి నుంచి అయితే ఆ గుర్తుగా అలానే పెట్టుకున్నాను, ఎక్కడ పడేయకుండా. ప్రతిరోజు నేను నిత్య దీపం ఎలాగనో చేస్తా కదా, నిత్య దీపం చేసుకున్నప్పుడు బుజ్జి కృష్ణుడు అయితే పూజ గదిలో ఎప్పుడుకు ఉంటాడు. అలానే గుర్తుగా అయితే పెట్టుకున్నా, ఎక్కడ పడేయకుండా. ఆంటీ ఇచ్చింది, ఎందుకు ఇచ్చిందో ఏమో తెలియదు కానీ ఆంటీ అయితే నాకు కృష్ణుడి బొమ్మను అయితే ఇచ్చింది. అలానే పెట్టుకున్న జాగ్రత్తగా. తర్వాత కృష్ణునికి సంబంధించిన అష్టోత్తర నామాలన్నీ చదువుకుంటూ ఇక్కడ తులసి దళాలు, ఫ్లవర్స్ అన్నీ ఈ విధంగా అయితే నేను ఆ ప్లేట్లో అయితే అన్నీ పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నా దగ్గర బంతి పువ్వులు ఉంటే ఇలా ఒక్కొక్కటి తీసుకొని చదువుకుంటూ ఈ విధంగా అయితే ప్లేట్ పక్కన ఇలా పెట్టుకుంటున్నానండి.
తర్వాత ఆ పక్క ఈ పక్క కుండలు రెండు కుండలు తీసుకొని, అంటే వెన్న ఇష్టం కదా, వెన్నలాగా అయితే నేను ఇక్కడైతే పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే కుండలలో అంటే కాటన్ పెట్టాను. తర్వాత ఒక పీఠం అయితే నేను కింద పెట్టుకున్నానండి. పెట్టుకొని ఈ విధంగా అయితే పువ్వులన్నీ పెట్టుకున్న తర్వాత ఆ పీఠం మీద ఒక క్లాత్ పరుచుకొని ఆ క్లాత్ మీద దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా రెండు దీపాలండి. దీపాలు పెట్టుకొని ప్రసాదం కింద అయితే నేను ఇక్కడ వడపప్పు పానకం పెట్టుకున్నా. అలానే చిన్ని కృష్ణయ్యకు వెన్న అంటే ఇష్టం కాబట్టి వెన్న కూడా నేను ఇక్కడ బౌల్లో వెన్న పెట్టాను. పెట్టి అలానే అటుకుల పాయసం కూడా చేశానండి. చేసుకొని ఈ విధంగా అయితే చూడండి ఇక్కడ అయితే పెట్టాను ఈ విధంగా అయితే అన్నీ. అలానే తాంబూలం కూడా ఫ్రూట్స్ అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత అన్నీ ఈ విధంగా అయితే పెడుతున్నా చూడండి. ఈ విధంగా అన్నీ పెట్టిన తర్వాత లాస్ట్లో కొబ్బరికాయ కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇలా ధూపం అనేది అంటే అగరబత్తులు చూపించాను. చూపించి హారతి అయితే ఇచ్చుకున్నానండి. ఇక్కడ హారతి అది ఇచ్చుకున్న తర్వాత లాస్ట్లో ధూపం వేసాను. అంటే స్వామివారికి ధూపం కూడా అది చూపించుకొని తర్వాత ఇంకా నేను దండం పెట్టుకున్నానండి. పూజ అంతా అయితే ఈ విధంగా అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయిందండి. నాకు అసలు చాలా మంచిగా అనిపించింది ఇలా రాధాకృష్ణులు తెచ్చుకొని పూజ చేసుకోవడం అనేది. నేను ఇలా ఫస్ట్ టైం చేసుకోవడము చాలా మంచిగా అనిపించింది. ఇంట్లో స్వామి అట్లా అంటే సపరేట్గా వేసుకొని పూజ చేసుకోవడం అనేది చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం అసలు స్వామి అమ్మవార్లు అయితే ఎంత ముద్దుగా ఎంత కలకలలాడుతున్నారో ఆ బొమ్మను చూస్తుంటే అలానే చూడబుద్ధి అవుతుంది నాకైతే. చూడండి ఎంత నిండుగా ఎంత మంచిగా ఉన్నారో, రెండు కళ్ళు కూడా నాకైతే సరిపోలేదు చూడడానికి. చాలా మంచిగా అనిపించింది రాధాకృష్ణుల బొమ్మ. చూడండి గోమాత కూడా వచ్చింది బ్యాక్ సైడ్, చాలా మంచిగా అనిపించింది. పూజ అంతా అయితే నేను ఈ విధంగా అయితే కంప్లీట్గా ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. కంపల్సరీగా అయితే మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ ఎవరైనా ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. కంపల్సరీగా అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదు. కంపల్సరీగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే ఇంకా కొంచెం మందికి రీచ్ అనేది అవుతుంది. ఇంకా కొంచెం వీడియోలు కూడా పెట్టడానికి అంటే నాకు కూడా మోటివేషన్ లాగా అవుతుంది. అంటే నేను కూడా చెప్పింది కొంచెం మందికైనా రీచ్ అవుతుంది, కొంత కొంత తెలియని వాళ్ళకు తెలుస్తుంది అనే ఉద్దేశంతో. అందుకని మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో షేర్ చేయండి. అలానే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నెన్నో వస్తాయని అనుకుంటున్నా. ఇదండి ఈరోజు వీడియో. ఇంతటితోటి ధన్యవాదాలండి అందరికీ, ప్రతి ఒక్కరికి.